హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అయితే చేయబోతున్నాను. మన Indian's regularly తినేటువంటి బొరుగుల్ మిక్చర్ అయితే చేస్తున్నానండి నా స్టైల్లో. తప్పకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మనం బొరుగులు, ఫ్రెష్ బొరుగులు తీసేసుకొని అందులో ఏమైనా మట్టి పలుకులు, డస్ట్ ఉన్నా తీసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా, ఒక పెద్ద వెల్లుల్లి అయితే తీసేసుకొని పొట్టు తీయకుండా అలాగే వేసేసుకోండి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకొని కచాపచాగా దంచేసుకోండి. మీ దగ్గర ఈ విధంగా మెదిపేది లేకపోతే మిక్సీలో అయినా కూడా కచాపచాగా వేసేసుకోండి. సో మనకి ఈ బొరుగుల మిక్చర్లో మంచి టేస్ట్ రావడానికైతే ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. దీన్ని అయితే మర్చిపోవద్దండి, స్కిప్ చేయొద్దండి, ఓకేనా? సో చూసారా, మనకి ఈ విధంగా దంచేసుకోవాలి. మన వెల్లుల్లికైతే ఉప్పు కారం అనేది తగలాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో చూసారా, ఇదైతే మనకి మెయిన్. తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏవేవి ఉన్నాయో నేనైతే తప్పకుండా చూపిస్తాను వన్ బై వన్ అనేది. ఇక్కడ స్టవ్ మీద అయితే ఫస్ట్ మనం వెడల్పాటి బౌల్ పెట్టేసుకుని ఆయిల్ అయితే పెట్టేశాను వేడికైతే. ఇక్కడ నేను రోస్టెడ్ పల్లీలు అయితే తీసేసుకున్నాను, అలాగే మిక్చర్ అయితే తీసేసుకున్నాను. దాంతోపాటు ఇక్కడ కార్న్స్ కూడా వేయించి పెట్టేసుకున్నాను. అలాగే ఫ్రెష్ కరివేపాకు అయితే తీసేసుకోండి. దాంతోపాటు ఇక్కడ ఇంతకు ముందే నేను దంచేసుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి అండి. సో ఇవన్నీ మెయిన్ అండి, ఇవన్నీ మీరు తప్పకుండా పెట్టేసుకోండి, మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది బొరుగులు మిక్చర్ అనేది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఆయిల్ వేడైన వెంటనే ఇక్కడ ఇందులో పోపు దినుసులు అయితే వేస్తున్నాను. రాయ జీరా వేసేసుకోండి. అవి కాస్త వేగిన వెంటనే ఇక్కడ మీరు దంచి పెట్టుకున్నారు కదా వెల్లుల్లి మసాలా అనేది, అది వేసేసుకోండి. ఈ టైంలో కాస్త మంట అనేది తగ్గించేయండి, ఎక్కువ పెట్టద్దండి. సో తర్వాత వెంటనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో మనకి వెల్లుల్లి కరివేపాకు బాగా వేగాలి. మనకి తిన్నా కూడా ఆ కరివేపాకు కరకరలాడాలండి, అలాగుంటే బాగా టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇందులో వెంటనే మనం ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కాస్త బాగా వేగాలి ఆయిల్లో. అలా అని మీరు మంట అనేది ఎక్కువ పెట్టేద్దండి, స్లో పెట్టేసేయండి మొత్తంగా. లేకపోతే మనకు అందులో వేసినటువంటి మసాలా అనేది మాడిపోతుంది, స్మెల్ అనేది వేరేగా వస్తుంది, ఓకేనా? తర్వాత వెంటనే ఇక్కడ చూస్తున్నారా, రోస్టెడ్ పల్లీలు అయితే వేస్తున్నాను. మీ దగ్గర రోస్టెడ్ పల్లీలు లేవంటే అప్పటికప్పుడు నార్మల్ పల్లీలే వేసేసి అదే ఆయిల్లోని వేయించుకోండి. బాగా వేగి మనకి పచ్చివాసన పోయేంత వరకు మనకు వేగేసుకొని తర్వాత వేరే ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు మనం. సో చూసారా, ఈ మసాలాలో మొత్తం పల్లీలన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో మిక్చర్ అండి. మీ దగ్గర ఏ ఏది ఉన్నా కూడా సరే, మీ దగ్గర రౌండ్ మిక్చర్ ఉన్నా సరే, మొత్తం మిక్సింగ్ మిక్చర్ ఉంటుంది కదా, ఏదున్నా పర్లేదు వేసేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్ అయితే వేస్తున్నాను మిక్చర్ కూడా. తర్వాత కార్న్స్ కార్న్స్ మనం వేయించుకొని వేసేసుకుంటున్నాను. కార్న్స్ అనేది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఓకేనా. ఇప్పుడు ఈ పల్లీలు, మిక్చరు, కార్న్స్ అన్నీ మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏమైనా తక్కువ అనిపించినా కూడా ఉప్పు కారం కూడా వేసేసుకోండి. సో చూసారా, నేను చెప్పాను కదా ఎక్కువ పెట్టద్దండి, లేకపోతే కింద అనేది మసాలా చూస్తున్నారా మాడిపోతుంది. సో లైట్గానే పెట్టేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. దాని తర్వాత మీకు ఇంతకుముందు నేను వెల్లుల్లిలో కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా వేస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా మనం కలిపేసుకోవాలి. సో కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా బొరుగులు వేయడంలే. చాలా అంటే చాలా ఈజీ కదా, అందరికీ తెలిసిందే కదా బొరుగులు మిక్చర్. నా స్టైల్లో అయితే చూపిస్తున్నానండి. మనకు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా సరే సడన్లీ వచ్చారంటే మనకి బొరుగులు ఉన్నాయంటే తప్పకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. అందరూ చాలా ఇష్టపడే తినే స్నాక్ అంటే కూడా ఈ బొరుగులు మిక్చరే. సో చూసారా, మీరు మాత్రం బొరుగులు మాత్రం తప్పకుండా ఇంట్లో ఉంటే మాత్రం ఈ విధంగా మనం తొందరగా అయితే చేసుకోవచ్చండి. సో చూసారా, మనకి ఈ బొరుగులు చేసేటప్పుడు మన ఏమన్నా కావాలంటే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమీ లేకున్నా పర్లేదు, కానీ ఓన్లీ మనకి వెల్లుల్లి మసాలా మాత్రం వేసి బొరుగులు మిక్చర్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. ఈ పుట్నాలు, పల్లీలు, వెల్లుల్లి మసాలా వేసుకొని బొరుగులు మిక్చర్ తిప్పేసుకోండి, అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, మా బొరుగులు మిక్చర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకేం అవసరం లేదండి, దీంట్లో వేయాల్సిన అవసరమే లేదు. ఈ బొరుగులు మిక్చర్ అనేది తినే ప్రాసెస్ కూడా నేను చెప్తానండి. చాలామంది అయితే ఓన్లీ బొరుగులు అలా తినేస్తూ ఉంటారు, కానీ మనకి ఆ బొరుగులు తినేటప్పుడు దానిపైన మనం వేయించుకున్న వెల్లుల్లి అలాగే ఆ మిర్చి ఉంటుంది, ఆ మిర్చి కాస్త పైన పెట్టుకొని కరివేపాకు పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇంకా కాస్త టేస్ట్ రావాలంటే కాస్త ఆనియన్స్ వేసేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. సో చూసారా, చాలా అంటే చాలా బాగు ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా, చూస్తానే తినేద్దామా అన్నట్టుగా ఉంది కదా బొరుగులు మిక్చర్ అయితే. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా? చేసినట్లయితే నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేయండి, ఇంకాస్త వీడియోలు అనేవి మీ ముందు దాకా తెస్తాను, ఓకేనా. Thank you for watching friends, bye.